హాయ్ హలో, అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు. ఈరోజు నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఇంకో బాండి పెట్టుకున్నాను కదా, మా పిల్లలు అడిగారు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమని, అందుకు చేస్తున్నాను. ఇందులోకి నేను నాలుగు కోడిగుడ్లు కొట్టుకున్నాను, నూనె పోసుకొని వేసుకున్నాను. ఇది కొంచెం బాగా వేగాలి. వేగితే దీన్ని తీసి మళ్ళీ నేను పక్కన పెట్టుకుంటాను. పెట్టుకున్నాడు మిగతా ప్రాసెస్ అంతా కూడా మీకు నేను చూపిస్తాను. ఇంకా ఈ విధంగా ఇలా వేపుకోవాలి, కొంచెం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా ఈ విధంగా నేను తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అన్నీ కూడా ఇందులో వేసుకుంటున్నాను నేను. వేసుకొని బాగా వేపుకుంటున్నాను. వేపుకొని కొంచెం దీంట్లో కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకెందుకని మా పిల్లలు ఇంటికాడ ఉన్నారని కొంచెం చేయమన్నారని ఈరోజు నేను చేస్తున్నాను. ఇవాళ ఆగస్టు పదిహేను కదా. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, నేను ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకున్నాను. నేను టేస్టింగ్ సాల్ట్ కూడా అలాంటివి అసలు పెద్ద ఇష్టపడను, వాడటం కూడా ఇష్టం ఉండదు నాకు. కొంచెంగా గరం మసాలా పేస్ట్ కూడా వేసాను కదా. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఈ ఎగ్ అది కొట్టుకున్నాను కదా, కోడిగుడిది కూడా ఇందులో వేసేసాను. బాగా కలుపుకుంటాను దీన్ని. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను రైస్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ రైస్ అంతా వేసుకొని ఇందులోకి ఇరిగిపోకుండా రైస్ని కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. నేను దానికి తగ్గట్టుగా వేసేసుకుంటున్నాను. ఇంక ఇలా ఈ విధంగా కొంచెం నెమ్మదిగా కలుపుకుంటే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మీకు ఏమైనా వంటలు కూడా కావాలంటే నేను చేసి చూపిస్తాను, కామెంట్లో తెలియచేయండి.
చాలా బాగుంటుంది. మీకు ఏం కావాలన్నా చే చేసి చూపిస్తాను. ఇంక మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడు మా అబ్బాయికి పెట్టాను, చాలా బాగుందమ్మా అన్నాడు. ఇగో తింటున్నాడు.